సింధూర విషయంలో అయితే చెంచలమ్మని కేశవ అయితే నువ్వు ఆ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు చెంచలమ్మ, వద్దు మనకు ఈ తలనొప్పులు వద్దు, నువ్వు ప్రశాంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, దీంట్లో నువ్వు జోక్యం చేసుకోకుండా ఉండడమే మంచిదని చెప్పని చెంచలమ్మ అంటే అది ఎలా వదిలేస్తామండి, తను నా వారసురాలుగా తనని ప్రకటించాను, తన ఆలనా పాలన కార్తీక్ మనకు దూరం అయినప్పటి నుంచి తన్నే కదా మనం చూసుకొని బ్రతుకుతున్నాము, కానీ అది ఎందుకు తను అర్థం చేసుకోలేక మూర్ఖుడిని పెళ్లి చేసుకొని ఆ తాడును పట్టుకొని వేలాడుతుంది అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక్కడ సింధూర్ అయితే తను విజయమ్మ ఇంటికి వెళ్ళి ఈ విధంగా గొడ్డును కదా కట్టేసినట్టు కట్టేస్తారా చం విజయమ్మ అని చెప్పానంటే ఇంక విజయమ్మ అయితే ఏం తెలియనట్టుగా అరే చంటిని ఎందుకు అలా కట్టేశారు, తను విడిపించండి అంటే అమ్మ మీరు అప్పుల వాళ్ళందరినీ తీసుకురమ్మన్నారు కదా అందుకే తీసుకొచ్చాము అంటే సారీ సింధూర ఇంకా అప్పుల వాళ్ళు అని చెప్పారంటే కొంతమంది ఇస్తారు కొంతమంది ఇవ్వరు కదా, అలాగే చంటిని కూడా తీసుకొచ్చి ఉండారు, చంటి నన్ను నాకు తెలియదు అని చెప్పని మాట మార్చేస్తుంది. అప్పుడు ఇంకా సరే ఏదేమైనా సరే మీరు వెళ్ళండి అని చెప్పని అంటే ఇంకా నేను చెప్తూనే ఉన్నాను అని చెప్పని చంటి కూడా అంటాడు. ఇంకా తనైతే చాముండి అందరూ అయితే ఇంక ఇంట్లో సింధూరని ఒక పనిలాగా చూసి ఈ బట్టలు అన్నీ ఉతికేసి అని చెప్పానంటే నేను వంట మనిషి వరకే వచ్చాను బట్టలు అన్నీ కాదు అని చెప్పని సింధూర్ అయితే అంటుంది. అప్పుడు ఇంకా కేశవ్ కూడా వచ్చి అవును పని మనిషి అయిన తర్వాత ఇంకా అన్ని పనులు చేయాలి కదా, ఆ పనులన్నీ చేసేసి అని చెప్పానంటే మీరు కూడా మారిపోయారా మామయ్య అని చెప్పని తన సాయి అయితే ఒకసారి ఒక చూపు చూస్తుంది. అయినా సరేలే మా అత్త మా అత్తమ్మ వాళ్ళ వాళ్ళే కదా అని చెప్పని ఇంక చేసుకుంటూ పోతే ఇంక సింధూరు ముందే చాముండి అయితే వచ్చి అత్తమ్మ మీ ఇంటి వారసురా ఇంటికి మీ తర్వాత వారసురాలుగా ఎవరు అనుకుంటున్నారు అని చెప్పనంటే అటు సింధూరుని చూస్తుంది ఇటు చాముండిని చూసి ఇంకా చాముండిని నేను ఇంటి వారసురాలుగా చెప్పు అత్తమ్మ అని చెప్పనని తనైతే అనుకుంటూ ఉంటుంది. కానీ సింధూర అయితే ఎప్పటికైనా నేనే కదా ఇంటికి వారసురాలిని, మా అత్తయ్య కోరుకు కోరుకున్న మనిషి నేనే కదా అని చెప్పని అనుకుంటే చాముండికి అయితే ఇంకా చెంచలమ్మ షాక్ చెప్తుంది.